క్రీస్తు నాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ కూడా ఈనాటి సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం 17వ సామాన్య ఆదివారములోనికి అడుగుపెట్టి ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఆదికాండము నుండి, కొలస్సీయులకు రాసినటువంటి లేఖ నుండి మరియు లూకా శుభవార్త నుండి సేకరించడం జరిగి ఉంది. ఈ మూడు పరిశుద్ధ గ్రంథ పఠనాల సారాంశాన్ని ఒక మాటలో చెప్పాలి అని అంటే, అడుగుడు, తట్టుడు, వెదకుడు అన్నటువంటి అంశము పైన ఆధారపడి ఉంటుంది. అంటే అడిగితే దేవుడు ఆలకిస్తాడు, వెదకితే దొరుకుతాడు, తట్టితే తలుపులు తెరుస్తాడు అన్నటువంటిది ఇందులో ఉన్న అంశం. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఈ మాటలు సులభతరమే అయినప్పటికీ ఎవరు అడగగలగాలి, ఏ విధమైనటువంటి వారు అడగగలగాలి, అలా అడగడానికి దేవుడు మన నుండి ఏమి కోరుకుంటాడు అన్నటువంటి కోణంలో ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలను మనం ధ్యానించే ప్రయత్నము చేద్దాం. అది సందర్భము ఏమిటంటే, సోదోము గొమొర్రా అన్నటువంటి పట్టణాలలో పాపము పండిపోయింది. మరి పాపము పండింది అని స్వయానే దేవుడే తెలియచేస్తున్నాడు కాబట్టి ఇక వాటికి శిక్షనే ఒక ఆయుధము. కాబట్టి దేవుడు ఆ రెండు పట్టణాలను, అవి నగరాలే అయినప్పటికీ పాపముతో నిండి ఉన్నాయి కాబట్టి దేవుడు వాళ్ళను శిక్షించాలి అని తన యొక్క దూతలను పంపించాడు. ఇది సందర్భం. ఈ సందర్భంలో ప్రభువే, దేవుడే స్వయాన నేను ఈ విషయాన్ని అబ్రహాముకు తెలియకుండా ఎలా చేయుదును, ఆయనకు అన్నీ తెలియచేస్తూ ఉన్నాను కదా, ఆయన నమ్మిన బంటు కదా, విశ్వాసపాత్రుడు కదా, మరి ఆయనకు తెలియకుండా చేయడం అన్నటువంటిది మంచిది కాదు అని అనుకొని ఆ అబ్రహాముకు ఇదిగో ఈ పట్టణాలను ఈ విధంగా నాశనము చేయబోతున్నానని తెలియపరుస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సందర్భంలోనే అబ్రహాము ఆ సోదోము గొమొర్రా పట్టణాలను ఉద్దేశించి, ఇదిగో 50 మంది ఉంటే దానిని అందరినీ కూడా నాశనము చేస్తారా, 40 మంది, 30 మంది, 20 మంది అని చెప్పి ఈ విధంగా చివరికి 10 మంది ఉంటే ఆ యొక్క పట్టణాలను నాశనము చేస్తారా అందరినీ అని అంటే, 10 మంది ఉన్నా కూడా నేను ఎటువంటి నాశనము చేయను అని చెప్పి అక్కడి నుంచి దేవుడు వైదొలిగిపోతాడు, అంటే అబ్రహాము దగ్గర నుండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇందులో మనము ఒక కోణంలో ఆలోచించినప్పుడు ఎందుకు దేవుడు అబ్రహాముకు తెలియపరచాలి ఒకటి, రెండవది అబ్రహాము దేవుణ్ణి అంతగాను విన్నవించుకోవాలనా? అది విన్నవించుకోవడము అంటే విన్నవించవచ్చు, కానీ ఆ విసిగించేంతలా అంతగాను ప్రాధేయపడము అన్నటువంటిది. పెద్దవాళ్ళ దగ్గర మహా అంటే ఒకసారి అడగడానికి సాహసిస్తాం, మరీ ఎక్కువ అనుకుంటే ఒక 2 సార్లు అడగడానికి ఏదైనా మనకు కావలసినటువంటి ఒక సహాయమే కావచ్చు, లేకుంటే ఏదైనా కావచ్చు, అలా సాహసిస్తాము. కానీ అబ్రహాము ఇక్కడ దాదాపుగా 4 సార్లు కూడా ఆ విధంగానే ప్రాధేయపడము, ఇదంతా దేనిని తెలియచేస్తుంది అని అంటే, ప్రియమిత్రులారా, మనము ప్రత్యేకంగా గమనించవలసినటువంటిది ఇక్కడ ఒకటి ఉంది. అది ఏమిటి అంటే, అబ్రహాముతో దేవుడు ఒడంబడిక చేసుకుని ఉన్నాడు. అబ్రహాము దేవుని యొక్క ఒడంబడికలో భాగస్వామ్యం అయ్యి ఉన్నాడు. రానున్నటువంటి తరాలకు ఆయన విశ్వాసుల తండ్రి. అంటే ఈ యొక్క మొదటి ఒడంబడిక అన్నటువంటిది వీరి ఇద్దరి మధ్యలోన ఆల్రెడీ ఏర్పాటు చేయబడి ఉంది. అంటే వాళ్ళిద్దరు కూడా ఒక ఒడంబడికలో ఉన్నారు. దేవుడు అబ్రహాముతో, అబ్రహాము దేవునితో ఒడంబడికలో ఉన్నారు. మరి ఈ ఒడంబడికలో ఉన్నటువంటి దానిలో భాగంగానే ఒక మాటలో చెప్పాలంటే ఆ చనువుతోనే అబ్రహాము మొదటిగా దేవుడు అబ్రహాముకు తెలియచెప్పాలి అన్నటువంటి ఆలోచన రావడము, ఈ అబ్రహాముకు కూడా ఇదిగో నేను ఆ ప్రభువుతో ఇంత సఖ్యత కలిగి ఉంటున్నాను కదా, బహుశా నా మాట ఏదైనా వింటారేమో, ఆయన దయగల దేవుడు, న్యాయ తీర్పరి అన్నటువంటి ఉద్దేశముతో ఆ ప్రభువును ప్రాధేయపడుతూ ఉన్నాడు. కావున ప్రియమైన మిత్రులారా, ఈ ఒడంబడికలో ఒకరికి ఒకరు వారి ప్రవేశించడము, ఆ ఒడంబడికలో ఉండటము అన్నటువంటిది వారిద్దరి మధ్య సన్నిహిత బంధాన్ని తెలియపరుస్తూ ఉంది. మరి ఈ యొక్క ఒడంబడిక బంధములో ఉండేటువంటి అర్థాన్ని మనకు అన్వయించుకున్నప్పుడు మనం ప్రభువుతో ఒడంబడికలో జ్ఞానస్నానం ద్వారా ఉన్నప్పటికీ కాకపోతే ఆయనకు ప్రీతిపాత్రమైనటువంటి విధంగా సన్నిహిత బంధాన్ని కలిగి లేకపోతే మనము ఆ ప్రభువును అంత చనువుగా అడగడానికి అర్హులము కాదేమో.
కాబట్టి ఆ ప్రభువుతో అంత సన్నిహితంగా మనము అడగగలగాలి అంటే మనకు ఆ ప్రభువుకు ఉండేటువంటి ఆ ఒడంబడిక ఏదైతే ఉందో ఆ ఒడంబడికకు తగినటువంటి అర్హత కలిగినటువంటి జీవితములో మనము జీవిస్తూ ఉండాలి. ఆ ఒడంబడికలో జీవిస్తూ ఉండగలగాలి. అప్పుడు ఆ చనువు అన్నటువంటిది వస్తూ ఉంటుంది. ఇక్కడ చివరికి అబ్రహాము అడిగినా కూడా అది అర్ధాంతరంగానే ఆగిపోతుంది. అంటే తను కోరుకున్నటువంటిది తను నెరవేర్చుకోలేకపోయాడు. ఎందుకు అంటే అది ఇక చివరాంకములోన ఉన్నటువంటి పరిస్థితి. దేవుడైనా ఏమి చేయలేడు అని అంటారు కదా. ఇదిగో 10 మంది, మామూలుగా యూదా వాళ్ళ సాంప్రదాయం ప్రకారము ఈ ప్రపంచమంతా ఈ విధంగా ఉంది అంటే ఈ ప్రపంచంలో 10 మంది కంటే ఎక్కువనే ఉన్నారు నీతిమంతులు, అందుకనే ఈ ప్రపంచం ఇంకా నాశనం కాలేదు అన్నటువంటి ఒక నానుడి కానీ లేక ఒక కథ కానీ ఆ యూదా సాంప్రదాయంలో ఉందట. ఇదిగో ఈ అబ్రహాము యొక్క ఈ విన్నప ప్రార్థనను బట్టి వాళ్ళు చెప్పుకుంటారట. మరి బహుశా అందుకేనేమో ఇప్పటికి కూడా మనం ఈ ఇంత జరుగుతున్నా ఎందుకు ఇది నాశనం కావటం లేదు, లేకుంటే ఇలాంటి ఆలోచనలు మనకు కూడా వస్తూ ఉంటాయి. బహుశా 10 మంది కంటే ఇంకా తగ్గలేదేమో, అందుకని దేవుడు ఆ 10 మంది నీతిమంతులను బట్టి ఈ ప్రపంచంలో ఇంకా రెండవ రాకడన్నటువంటిది రాకోకుండా బహుశా ప్రభు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాడేమో. మరి ఈ ప్రపంచంలో ప్రపంచం కాపాడబడడానికి ఈ 10 మంది ఎవరైతే ఉన్నారో ఆ 10 మందిలో నీవు నేను కూడా ఎందుకు ఒకరిగా ఉండకూడదు? మన ద్వారా మరో అంటే ఇతరులు అందరూ కూడా రక్షించబడతారు అని అంటే అది ఎంత ఆశీర్వాదకరం. కాబట్టి ఆ కోణములో ఆలోచిద్దాం, ఆ కోణములో జీవించేటువంటి ప్రయత్నము చేద్దాం. ఇది మొదటిది. ఇక రెండవది, దేవుడు తన కుమారుని ద్వారా ఈ లోకముతో చేసుకున్నటువంటి ఒడంబడిక. ఈ ఒడంబడికలో క్రీస్తు ప్రభువు ఒక ఆధారకర్త. అంటే దేవుడు యేసు ప్రభువు ద్వారా, అంటే తన కుమారుని లోకానికి పంపించడం ద్వారా ఒడంబడిక అన్నటువంటిది ఏర్పరచుకుంటున్నారు. ఈ ఒడంబడిక ద్వారా ఎవరైతే ఆ తన కుమారుడైనటువంటి క్రీస్తులో జ్ఞానస్నానము పొందుకొని ఉన్నామో ఆయన ద్వారా, అంటే క్రీస్తు ప్రభువు ద్వారా, దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువు ద్వారా మనము విన్నప ప్రార్థన చేయడానికి అర్హులము అవుతాము. ఎందుకంటే ఇక్కడ కూడా ఒడంబడిక అన్నటువంటిది ఉంది. క్రీస్తు ప్రభు తన కుమారుని ద్వారా ఈ లోకాన్ని రక్షించాలన్నటువంటి ఉద్దేశముతో ఒడంబడిక చేసుకొని ఉన్నాడు. కాబట్టి ఆ తన కుమారుడైనటువంటి క్రీస్తులో మనము జ్ఞానస్నానము ద్వారా ఆయనకు సంబంధించినటువంటి బిడ్డలుగా తయారై ఉన్నాము. కాబట్టి ఆయనతో కలిగినటువంటి ఆ బంధాన్ని బట్టి మనము ఈరోజు ఆ క్రీస్తు దేవునికి ప్రార్థన చేయగలుగుతున్నాము. అది ఎవరి ద్వారా అంటే, ఇదిగో ఆ రెండవ ఒడంబడికకు కర్త కర్మ క్రియ అయినటువంటి క్రీస్తు ద్వారా మనము ఆ తండ్రి దేవుని విన్నవించుకుంటూ ఉన్నాము. ప్రియ మిత్రులారా, అబ్రహాము దేవుడుకు స్వయాన ఆ ఒడంబడికలో ఉన్నాడు, తను విన్నప ప్రార్థన చేశాడు. ఇక్కడ క్రీస్తు ద్వారా ఒడంబడికలో మనము ఉంటున్నాము కాబట్టి ఆ క్రీస్తు ద్వారా మనము చేసేటటువంటి విజ్ఞాపన ప్రార్థనలను తండ్రి దేవునికి సమర్పిస్తూ ఉంటాము. అందుకని ఈ ప్రార్థనల్లోన ఆ ప్రార్థన మనం ఏం ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థనకు ముగింపుగా ఈ ప్రార్థనలన్నింటినీ మన నాథుడును మా ప్రియ కుమారుడైనటువంటి క్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాము స్వామి అని అంటూ ఉన్నాం. అంటే క్రీస్తు ద్వారా మనము ఆ ఒడంబడికలో ఉన్నాము కాబట్టి ఆ క్రీస్తు ద్వారానే మన యొక్క విజ్ఞాపన ప్రార్థనలను తండ్రి దేవునికి సమర్పిస్తూ ఉన్నాము. ప్రియ మిత్రులారా, ఇక్కడ మనము గమనించవలసినటువంటిది ఇంకొద్దిగా ముందుకు వెళితే, దేవుడు క్రీస్తు ద్వారా ఈ లోకముతో ఒడంబడిక చేసుకున్నటువంటిది నిజం. అయితే క్రీస్తు ప్రభువు కూడా తను ఎప్పుడైతే పేతురు ద్వారా సంఘాన్ని ఇక్కడ నిర్మిస్తూ ఉన్నాడో, ఇదిగో పేతురు నీవు రాయివి, ఈ రాతి పైన నా పునాదిని నా యొక్క సంఘాన్ని నిర్మించెదను అని ఎప్పుడైతే సంఘ నిర్మాణాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క సంఘానికి పేతురు గారిని యజమానిగా ఉంచుతున్నాడో అక్కడ ఒక సంఘం అన్నటువంటిది ఏర్పడుతుంది, అక్కడ ఒక చర్చ్ అన్నటువంటిది ఏర్పడుతుంది. అదే శ్రీసభ. ఇప్పుడు క్రీస్తు ప్రభువు శ్రీసభతో ఒడంబడిక అన్నటువంటిది చేసుకొని ఉన్నాడు. అందుకనే మనం గత కొన్ని రోజుల క్రితం ఈ మంచి సమరయుని యొక్క ఉపమానములో మనము ధ్యానించుకొని ఉన్నాం. ఏమిటి అంటే, క్రీస్తే మొట్టమొదటి శాశ్వతుడైనటువంటి మంచి సమరయుడు. ఎందుకు అంటే అని చెప్పి తనకు కావలసినటువంటి అన్ని పోలికలతో అన్ని పోల్చి చేసి చెప్పాం. ఇక్కడ క్రీస్తు ప్రభువు ఈ శ్రీసభ అన్నటువంటి దానితో ఒడంబడిక చేసుకొని ఇదిగో నేను మరలా వస్తాను అని అంటూ ఉన్నాడు అని అన్నాడు, లేక వాగ్దానము చేశాడు. కాబట్టి ఆ ఒడంబడికను బట్టి క్రీస్తులో మనము శ్రీసభ అన్నటువంటిది క్రీస్తుతో ఒడంబడికలో ఉంది. కాబట్టి ఈ శ్రీసభ అన్నటువంటిది ఒక విజ్ఞాపన మందిరము, ఒక విజ్ఞాపన సంఘము. అందుకని ఈ శ్రీసభ అంతా కూడా ప్రార్థనలు అన్నటువంటివి ప్రతినిత్యము కూడా సూర్యోదయం నుండి సూర్యాస్తమయము వరకు కూడా ఈ దివ్య బలి పూజలు ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి గంట కూడా ప్రపంచమంతా కూడా జరుగుతూ ఉన్నాయి. అది ఎందుకు అంటే ఇదిగో క్రీస్తు శ్రీసభతో చేసుకున్నటువంటి ఒడంబడిక, ఆ ఒడంబడికకు విశ్వసనీయతగా శ్రీసభ ఆ యొక్క బలులను అర్పిస్తూ విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంది, అడుగుతూ ఉంది, మా పాపములను మన్నించండి, మీ యొక్క కృపను మాపైన కుమ్మరించండి అని చెప్పి క్రీస్తుకు లోబడి క్రీస్తుతో ఉండేటువంటి సన్నిహిత సంబంధము ద్వారా ఈ యొక్క మీడియేషన్, మధ్యవర్తిత్వం అన్నటువంటిది శ్రీసభ అన్నటువంటిది ఉంటూ ఉంది. ఆ శ్రీసభ ఇదిగో నాడు అబ్రహాము చేసినటువంటి విజ్ఞాపన ప్రార్థన ఇప్పుడు శ్రీసభ చేస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది రెండవది. ఇది మూడవది, అంటే మూడవ స్థాయి అని అంటే అది ఈ లోకపరమైనటువంటిది కాదు, కానీ యేసు ప్రభువు ఇదిగో తను ఈ లోకముతో చేసుకున్నటువంటి ఈ యొక్క ఒడంబడిక ద్వారా ఆయన యొక్క బాధ్యత ఇదిగో తను ఈ లోకములో వచ్చాడు, ఇక తను చెప్పాల్సినటువంటి బోధనలన్నీ కూడా చేశాడు. ఆ తదనంతరము శ్రమలను అనుభవించి బాదామయ సేవకుని వలె తన యొక్క ప్రాణాలను ఫణంగా పెట్టాడు. తండ్రి దేవుడు తను కుమారుడు విధేయతను బట్టి ఆయనను పునరుత్థానము చేశాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. అంతటితో అయిపోయిందా అంటే అంతటితో అయిపోలేదు. ఎందుకంటే ఆ యొక్క ఒడంబడిక అన్నటువంటిది పరిపూర్ణ స్థాయికి అన్నటువంటిది ఇంకా కాలేదు. ఆ పరిపూర్ణ స్థాయి అన్నటువంటిది ఎప్పుడు అవుతూ ఉంది అంటే రెండవ రాకడ సమయములోన ఆ యొక్క ఆ ఒడంబడిక పరిపూర్తి స్థాయికి ఎప్పుడైతే మనల్నందరినీ కూడా ప్రభువు వచ్చి రెండవ రాకడలో తన చెంతకు తీసుకుని వెళ్ళి నిత్యము కూడా దూతలు పునీతులతో కలిసి పరిశుద్ధులు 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 అన్నటువంటి ఆ పరమ పవిత్రమైనటువంటి దైవానుభూతికి అర్హులను చేస్తాడో అప్పుడు ఆ యొక్క ఒడంబడిక అన్నటువంటిది పూర్తి అవుతుంది. అయితే ఆ యొక్క పూర్తి కావడానికి ముందు అనగా అంటే ఈ కాలమంతా కూడా క్రీస్తు ప్రభువు ఈ లోకముతోనే తన యొక్క ఒడంబడిక బాధ్యత అయిపోలేదు. ఆయన శాశ్వతమైనటువంటి విజ్ఞాపనకర్తగా తండ్రి దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చుని ఆ యొక్క విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దీనినే పునీత పౌలు గారు రోమీయులకు రాసినటువంటి లేఖ 8వ అధ్యాయం 34వ వచనములోను, అదేవిధముగా హెబ్రీయుల లేఖ 7వ అధ్యాయము 25వ వచనములో ఈ క్రీస్తు ప్రభు యొక్క శాశ్వతమైన విజ్ఞాపన ప్రార్థనాకర్త అన్నటువంటి దానిని స్పష్టముగా తెలియచేస్తూ ఉంది. ప్రియమైన మిత్రులారా, ఈ విధంగా మనము ఆ విజ్ఞాపన ప్రార్థనకు సంధానకర్తగా ఉండేటువంటి మొదటి అబ్రహామును కావచ్చు, ఆ తదనంతరము క్రీస్తు ప్రభువు, క్రీస్తు ప్రభు స్థానములో ఇప్పుడు శ్రీసభ, మరి శాశ్వతంగా ఉండేటువంటి విజ్ఞాపనకర్త మరలా క్రీస్తు ప్రభు పరలోకములో చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనను పోలి మనము కూడా ఆ విజ్ఞాపన ప్రార్థనలో భాగస్థులు కావాలి అన్నటువంటిది ఈనాటి ఈ పఠనాల యొక్క సారాంశము. అయితే యథావిధిగా ఈరోజు సువిశేష పఠనాన్ని ప్రత్యేకంగా మనము చెప్పనవసరం లేదు. ఎందుకు అంటే క్రీస్తు ప్రభువు ప్రార్థన ఎలా చేయాలి అన్నటువంటి అంశాన్ని గురించి మనకు బోధించాడు. ఈ ప్రార్థన విధానము అన్నటువంటి దానిని నేర్పమని స్వయాన శిష్యులే అడుగుతూ ఉన్నారు, మాకు ప్రార్థన చేయడము నేర్పించు అని. సో మనమందరము క్రీస్తు ప్రభు శిష్యులుగా బహుశా ఆనాడు వాళ్ళకు శిష్యులకు ప్రార్థన చేయడము రాదా అంటే వాళ్ళకు వచ్చు, వాళ్ళు చేయవలసినటువంటి విధంగా యూదులుగా వారు తప్పకుండా రోజుకు 3 సార్లు లేదా 7 సార్లు చేస్తూ ఉన్నారు. అయితే క్రీస్తు ప్రభు ద్వారా నేర్చుకోవాలని ఆశపడి అందరి వలె వాళ్ళ శిష్యులకు నేర్పుతూ ఉంటారు గురువులు, కాబట్టి మీరు మాకు ప్రార్థన చేయండి నేర్పమని అడిగారు. అదేవిధంగా మనము కూడా ప్రార్థన పరులమే కావచ్చుగాక, కానీ మనము ప్రభు ముందు ఎప్పుడూ శిష్యులమే. ఆ శిష్యరికములో భాగంగా నిత్యము ప్రభు మాకు ప్రార్థన చేయుట నేర్పించు అని మనము ప్రాధేయపడుతూనే ఉండాలి. మరి ప్రభువు కూడా ఎంతో చక్కగా పరలోక ప్రార్థనను వారికి తెలియచేశారు. తండ్రి అని సంబోధించేటువంటి భాగ్యాన్ని ఆయన తనకు తండ్రికి ఉండేటువంటి ఆ బంధంలో ఉండేటువంటి మాధుర్యాన్ని మనకు కూడా పంచుకునేటువంటి భాగ్యాన్ని దయచేశారు. యూదా సాంప్రదాయం ప్రకారము దేవుణ్ణి దేవుడు అని పిలువలేనటువంటి విధంగా వారు ఉండేటువంటి వారు. ఎందుకంటే దేవుడు అంత పవిత్ర, పరమ పవిత్రమైనటువంటి వాళ్ళు దేవుణ్ణి నేను సంబోధించటమా ఉచ్చరించటమా అన్నటువంటి కోణంలో వారు ఆలోచించేవారు. అలాంటిది క్రీస్తు ప్రభువు వారికి పరలోకమందున్న మా తండ్రి అని సంబోధిస్తూ ప్రార్థన చేయమని వారికి తెలియచేశారు. ఇది కూడా ఆ తండ్రితో ఉండేటువంటి సఖ్యత, ఐక్యత భావాన్ని, బంధాన్ని మనకు ఎంతో లోతుగా తెలియచేస్తూ ఉంది. తండ్రి అని పిలవడము అంటే మామూలుగా ఒక తండ్రి, లోకంలో ఉండేటువంటి తండ్రులు ఎవరు కూడా ఆ పిల్లలు చేసేటువంటి ఆ యొక్క చిన్న చిన్న కోరికలను తిరస్కరించరు. వారికి కావలసింది అంతా కూడా చేకూర్చి పెడతారు.
అదేవిధంగా ఈ పరలోక ప్రార్థనలో కూడా ఆ తండ్రి అని ఆయనను సంబోధించడము, ఆయన రాజ్యము రావాలని, ఆయన నామము పవిత్రమైనటువంటిది, ఆయన పవిత్రుడు అని ఆయనకు స్తుతి స్తోత్రములు సలుపుతూ ఆ తదనంతరము విన్నప ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. నానాటికి కావలసినటువంటి ఆహారము ఇదిగో నాటి ఎడారిలో ఇశ్రాయేలు ప్రజలకు నానాటికి కావలసిందే ఇచ్చారు. వారి యొక్క ప్రయాణాన్ని సవ్యంగా పరిపూర్తి చేసుకుని వాగ్దాన భూమికి వారు ప్రవేశించారు. మనము కూడా ఇది కూడా ఒక ఎడారి ప్రయాణము లాంటిది, మానవ జీవితము అన్నటువంటిది. ఈ ఎడారి ప్రయాణములో మనకు కావలసినటువంటివి మనము కోరుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. మనకు ఇంకా ఏదేదో కావాలి, ఇంకా ఈ రోజుది కాదు, రేపటిది కాదు, ఇంక మరి ఎప్పుడుది, తరతరాలుగా అన్నటువంటిది కాదు. మన యొక్క ప్రార్థన ఎట్లా ఉండాలంటే నానాటికి కావలసినటువంటి ప్రభువా, నేను ఈరోజు బతికి ఉన్నాను, నీకు స్తోత్రము, మరలా ఈరోజు బ్రతికి మరలా రేపు కూడా బ్రతకడానికి కావలసిన శక్తిని, పనిచేసుకోవడానికి కావలసినటువంటి ధైర్యాన్ని ఇవి అడుక్కోవడంలో తప్పులేదు. కానీ లేనిపోని ముసలమ్మ కోరికలన్నీ కోరుకుంటూ అది జరగలేదు, ఇది జరగలేదు. మొట్టమొదటిగా నీవు బ్రతికే ఉన్నావు అంటే దేవుని కృతజ్ఞత చెప్పు. ఆ తదనంతరము కావలసినటువంటివన్నీ కూడా దేవుడు సకాలంలో సమకూరుస్తాడు అన్నటువంటి దానిని నీవు విశ్వసించు. దయా, క్షమ, కనికరము కలిగినటువంటి రాజ్యము ప్రభు రాజ్యము. అందుకనే ఆ ప్రార్థనలో ఆయన మనలను చెప్పకనే చెప్పిస్తూ ఉన్నాడు, నేను నా పొరుగువారి పాపములను మన్నించినట్లు మీరు నా పాపములను మన్నించండి అని. అంటే మనకు మనముగా ఒక కండిషన్ పెట్టుకుంటూ ఉన్నాం. ఒకవేళ ఆ కండిషన్ను మనము పట్టించుకోకుండా, మన పొరుగువారిని వారిని క్షమించుకోకుండా, వారిపైన దయగలిగి ఉండకోకుండా అలా ఉన్నట్లయితే మనము ఆ ప్రార్థన చేయడంలో ఎటువంటి అర్థం అనేటువంటిది ఉండదు. కాబట్టి పరలోక ప్రార్థనలో ఉండేటువంటి ఆ పరమార్థాన్ని మనము గ్రహించుకొని దానికి దగ్గరగా, పరిపూర్తిగా జీవించలేకపోవచ్చేమో, కనీసము దగ్గరగా మన యొక్క జీవితాన్ని జీవించడానికి మనవంతుగా ప్రయత్నము ప్రతినిత్యము చేస్తూ ఉండాలి. ఈ లోకంలో ఇప్పుడు ఉంటూ ఉన్నామంటే మన చుట్టూ ఎన్నో శోధనలు ఉంటూ ఉన్నాయి. మనం ఆ శోధనల ద్వారా ఎప్పుడు కూడా ఆకర్షింపబడుతూనే ఉంటూ ఉన్నాం. మరి ఆ శోధనలో పడనివ్వక కీడుల నుండి మమ్మల్ని ఎప్పుడు రక్షించు ప్రభు అని మరొకసారి మీ హృదయం పైన చేతులు వేసుకొని ఈరోజు పరలోక ప్రార్థన ద్వారా ప్రభు మనకు ప్రత్యేకంగా ప్రార్థన విలువను, ఆ ప్రార్థనలో పదే పదే ప్రార్థించడంలో ఉండేటువంటి ఆ యొక్క ఫలాన్ని గురించి ఎంతగా చెబుతూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క హృదయ కనులు తెరచి హృదయ తలుపులు తెరచి ఆ ప్రభువునకు ఆ పరలోక ప్రార్థనను అర్థవంతంగా అందులో ఉండేటువంటి భావాన్ని ఆకళింప చేసుకొని దానికి దగ్గరగా జీవించేటువంటి సహాయాన్ని మనకు దయచేయమని ఈ యొక్క పరలోక ప్రార్థన ద్వారా ఆ ప్రభువునకు విన్నవించుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.